హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. తాడేపల్లిగూడెం గ్రామ దేవత అయిన శ్రీ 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 బలుసులమ్మ తల్లి అమ్మవారి ఉగాది మహోత్సవాన్ని ఒకటవ రోజు నుంచి చివరి రోజు వరకు జరిగిన కార్యక్రమాలన్నింటినీ కూడా రాంగ్ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ గోదీనామ సంవత్సరం పాల్గొన బహుళ నవమి ఇరవై మూడవ తేదీ ఆదివారం నుండి శ్రీ విశ్వవాసునామ సంవత్సరం శుక్ల విధియ అనగా ముప్పై ఒకటవ తేదీ వరకు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణమందు వేచేసియున్న శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఉగాది మహోత్సవాలు జరిపించుచున్నారు. కావున పట్టణ ప్రజలు మరియు పరిసర గ్రామ ప్రజలు, భక్తులు అందరూ ఈ ఉత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఉగాది మహోత్సవాల్లో మొదటి రోజైన ఇరవై మూడవ తేదీ ఆదివారం నాడు గోపూజ, గణపతి పూజ, పుణ్య ఆవచనం, అమ్మవారి గరగల సంప్రోక్షణ, అమ్మవారికి విశేష అర్చనలు జరిగినవి. సాయంత్రం మళ్ళీ సాంస్కృతిక కార్యక్రమాలు, పంచహారతులు జరుగుచున్నవి. మరి ఇంతటి విశేషమైన కార్యక్రమాల్ని మీ అందరూ కూడా దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. ఉగాది మహోత్సవాల్లో ఇరవై నాలుగవ తేదీ సోమవారం నాడు పుట్టింటి బొలుసులమ్మ అమ్మవారి గుడి వద్ద నుండి పాతూరులో ఊరేగింపు మరియు అమ్మవారి పాన్పు పాసంవారి ఇంటి వద్దండి. మరైతే అమ్మవారిని ఈ విధంగా చక్కగా ఊరేగించుకుంటూ ఆలయం వద్దకు తీసుకొని వెళ్ళారండి. ఇలా ఆలయం దగ్గరికి వెళ్ళాక ఇది అమ్మవారి పుట్టింటి దగ్గర ఉన్న ఆలయం అన్నమాట. అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. ఇలా అమ్మవారి టెంపుల్ పక్కనే పాసంవారి ఇల్లండి. వారి ఇంటి వద్దే అమ్మవారికి ఇలా పసుపు, కుంకుమ, చీర అన్నీ పెట్టి సారితో అమ్మవారికి పాన్పు వేశారు. ఇలా వేయడం అంటే ఏంటో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. పాన్పు వేయడం అంటే ఆడపిల్లని పండగ పిలిచి మనం ఎలా అయితే సారీ చీర పెట్టి పంపిస్తామో ఆ విధంగా అన్నమాట. మళ్ళీ సాయంత్రం అమ్మవారు ఆలయానికి తిరిగి చేరుకుంటారు. ఉగాది ఉత్సవాలలో మూడవ రోజైన ఇరవై ఐదవ తేదీ మంగళవారం నాడు పంచామృత ద్రవ్యములతో వివిధ పుణ్యనదీ జలములచే అష్టోత్తర కలశములను ఆరాధన చేసి ముత్తైదువులచే ఊరేగింపుగా తీసుకొని వెళ్ళడం జరిగిందండి. ముందుగా అమ్మవారి యొక్క పుట్టినిల్లైన పాతూరులో ఉన్న ఆలయానికి చేరుకొని అక్కడి నుంచి మళ్ళీ పురవీధుల్లో అమ్మవారి యొక్క కలశాలను ఊరేగింపుగా అంగరంగ వైభవంగా తీసుకొని వెళ్ళి మళ్ళీ ఆలయం అంతా కూడా ఒకసారి ప్రదక్షిణ చేసి అమ్మవారికి అభిషేకములు నిర్వహించారండి. ఎంత కన్నుల పండగగానో జరిగింది ఈ ఉత్సవం. ఆ తర్వాత అమ్మవారి యొక్క ఆలయ శిఖర గోపురం మీద ఉన్న కలశాలను అభిషేకం చేసి పూజలు నిర్వహించారు. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. మరి తాడేపల్లిగూడెం గ్రామ దేవతైన శ్రీ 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 బలుసులమ్మ తల్లి అమ్మవారి ఉగాది మహోత్సవాలలో ఇరవై ఆరవ తారీఖు బుధవారం నాడు అమ్మవారికి రథోత్సవం నిర్వహించారండి. మరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని మన పట్టణ ఎమ్మెల్యే గారైన శ్రీ బొలిశెట్టి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
ఇంతటి మహత్తరమైన కార్యక్రమాలు ఎంతో వైభవంతంగా నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం అండి. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళామణులు కూడా పాల్గొన్నారు. అమ్మవారి ఆలయంలో గరగ నృత్యాలు, అలాగే డీజేలు, ఇంకా మేళ తాళాలతో కోలాటాలతో అమ్మవారి ఊరేగింపు ప్రారంభించారండి. ఇటువంటి కార్యక్రమాలు చూడ్డానికి ఎంతో కన్నుల పండుగగా ఉంటాయి. అలాగే కమిటీ వాళ్ళు కూడా ఎంతో శ్రమించి ఈ కార్యక్రమాలను కూడా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. శ్రీ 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 బలుసులమ్మ తల్లి అమ్మవారి ఉగాది మహోత్సవాలలో ఇరవై ఏడవ తారీఖు గురువారం నాడు అమ్మవారికి చండీ హోమం నిర్వహించారండి. ఈ చండీ హోమంలో పన్నెండు మంది దంపతులు ఒకేసారి కూర్చొని హోమం చేయడం అనేది చాలా కన్నుల పండుగగా అనిపించింది. మరైతే మనం చాలా దిక్కులు చూస్తూ ఉంటాం, ఒకరు ఇద్దరు ముగ్గురు కూర్చొని హోమాలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒకేసారి ఇంతమంది చేయడం అంటే మాటలు కాదండి. చేసే వాళ్ళకే కాదు, ఇటువంటి పుణ్య కార్యక్రమాలు చూసే వాళ్ళకు కూడా చాలా అదృష్టం. చెప్పాలంటే ఆ హోమం నిర్వహిస్తున్నంతసేపు కూడా అమ్మవారే సాక్షాత్తు ఆ హోమంలో వచ్చి కూర్చున్నారా అనిపించింది. అంత వైభవంతంగా జరిగిందండి. మరైతే సాయంత్రం పూట ఏడు గంటల తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అయినా శ్రీ బలుసులమ్మ తల్లి అమ్మవారి ఉగాది మహోత్సవాలలో ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారం నాడు ఉదయం అష్టలక్ష్మి ఆరాధన పూర్వక సామూహిక కుంకుమ పూజలు నిర్వహించబడ్డాయి. అయితే ఒకేసారి పదిహేను వందల మంది ముత్తైదువులచే ఈ కుంకుమ పూజలు ఆలయ ప్రాంగణంలో చేయడం అన్నది మరో విశేషం. ఎందుకంటే మనం ఇళ్లలో ఒక్కలే చేసుకుంటూ ఉంటాం కుంకుమ పూజలు. అలా కన్నా సామూహికంగా ఇన్ని వందల మంది మధ్యలో చేయడం అనేది చాలా అదృష్టం అండి. ఎందుకంటే అమ్మవారికి ఇన్ని వందల మంది సమర్పించిన కుంకుమ యొక్క ఫలితాన్ని ఇంతమంది ముత్తైదులకు కూడా ఆ తల్లి తిరిగి ప్రసాదిస్తుంది అని అక్కడ పురోహితులు చెప్పడం జరిగింది. మరి ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని చేయడమైనా చూడడమైనా చాలా అదృష్టం. అమ్మవారి ఉగాది మహోత్సవాలలో ఇరవై తొమ్మిదో తారీఖు శనివారం నాడు ఏడవ రోజు అమ్మవారికి వివిధ రకాలైన పుష్పాలతో విశేషమైన పుష్పార్చన జరిగిందండి. అలాగే సామూహిక లలితా పారాయణం కూడా జరిగింది. మరైతే ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళామణులందరూ కూడా పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆడవారి చేతుల మీదుగా పురోహితులు జరిపించడం కూడా జరిగింది.
ఇంత పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఆలయంలో సగం తాడేపల్లిగూడెంలో ఉన్న మహిళలందరూ చాలా వరకు ఆలయంలోనే ఉన్నారా అనిపించిందండి. అంత బ్రహ్మాండంగా జరిగాయి పూజలు. మరి ఎనిమిదవ రోజైన ముప్పైవ తారీఖు ఆదివారం నాడు ఉగాది పర్వదినం రోజున అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని దర్శనమిచ్చారు. అలాగే వెలసిన అమ్మవారైన ఈవిడికి చలివిడి, వడపప్పు, పానకం, అలాగే కొబ్బరికాయ ప్రసాదాలు నివేదించారండి. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరారండి. మేమైతే నేను, మా అబ్బాయి, మా అత్తగారు వెళ్ళాం. మా అత్తగారు దర్శనం చేసుకొని బయటకు వచ్చేసారు. నేనైతే మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ఆలయంలో ఈ వీడియోస్ అన్నీ కూడా తీస్తూ ఉన్నానండి. సాయంత్రం మళ్ళీ ఆలయంకి వెళ్తే చూసారా ఎంత అందంగా ముస్తాబు చేశారో. ఈ లైటింగ్ అయితే కళ్ళు చెదిరిపోతాయండి చూడటానికి. అసలు పండగ వాతావరణం అంటేనే ఆలయం చుట్టూ ఈ లైటింగ్స్ ఎంత అద్భుతంగా పెట్టారో. మా తాడేపల్లిగూడెంకే కలొచ్చేసిందండోయ్. అండి తాడేపల్లిగూడెం గ్రామదేవత అయిన శ్రీ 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 బలుసులమ్మ తల్లి అమ్మవారి ఉగాది మహోత్సవాలలో ముప్పై ఒకటవ తారీఖు సోమవారం నాడు తొమ్మిదవ రోజున ఆ పరమశివుణ్ణి ఆహ్వానం చేసి మహాన్యాసక పూర్వక పంచామృత సుగంధ ద్రవ్య వివిధ నదీ నద జలములతో విశేష అష్టమూర్తి రుద్రాభిషేకం నిర్వహించబడిందండి. మరైతే ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే సాయంత్రం ఏడు గంటలకి ఆలయ ప్రాంగణంలో దీపోత్సవం కూడా జరిగిందండి. దీనికి కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎంత కన్నుల పండుగగా ఉంటాయో చూడటానికి మాటలైతే సరిపోవండి చెప్పడానికి. అంత బాగా జరిగింది ఈ ఉత్సవం. మీ అందరూ కూడా చూడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఉగాది మహోత్సవాలలో నాలుగో తారీఖు నాలుగో నెల శుక్రవారం నాడు అమ్మవారికి మహాకుంభ నివేదన సమర్పించారండి. మరి అయితే ఈ కార్యక్రమానికి భక్తులంతా కూడా వారి వారి ఇంటి వద్ద నుంచి బూరెలు, గారెలు, రకరకాలైన స్వీట్స్ తీసుకొచ్చి అమ్మవారికి భారీ ఎత్తున సమర్పించడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారైన బొలిశెట్టి శ్రీనివాసరావు గారు కూడా వచ్చారండి. ఇంకా అమ్మవారిని చూశారు కదా, ఎంత అందంగా అలంకరించారో రకరకాలైన పిండి వంటలతో. అలాగే అయ్యవారైన మన శివయ్యని కూడా చక్కగా అన్నంతో ఎంత అందంగా చూడటానికి కన్నుల పండగగా ఉందండి. ఇద్దరిని ఇలా పక్క పక్కనే అమ్మని అయ్యవారిని చూసేసరికి కడుపు నిండిపోతుంది ఎవరికైనా. మరి భక్తులు కూడా ఎంత జన సముద్రం అనే చెప్పాలి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి అంతమంది భక్తులు వచ్చారండి.
మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.